T V triple nine news కి స్వాగతం. ఆదిలాబాద్ పట్టణంలోని ఖానాపూర్ కొలిపూర్ అంబేద్కర్ నగర్ కాలనీలో జోగు రామన్న కార్యకర్తలతో కలిసి పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జోగు రామన్న మాట్లాడుతూ దశాబ్దాల కాలంగా నిరుపేదల గుడిసెలు వేసుకుని నివాసం ఉంటే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి సౌకర్యాలు కల్పించిందని గుర్తు చేశారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్ చెరువును కబ్జా చేసి నిర్మించారని, కూల్చేందుకే మార్కింగే వేయడం సరికాదని పేర్కొన్నారు. ఎవరూ అధైర్యపడవద్దని బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ఇండ్లను కూల్చేందుకు జేసీబీలు వస్తే ఏ రాత్రైనా తనకు ఫోన్ చేస్తే నిమిషాల్లో అక్కడికి వచ్చి తన ప్రాణమైన అర్పిస్తాగానీ ఒక్క ఇల్లును కూడా కూల్చినివ్వబోనని పేర్కొన్నారు. రామన్న వెంట పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఎవరన్నా వచ్చి సంతకాలు పెట్టమన్నా ఏం పెట్టమన్నా ఏం పెట్టకుండ్రి, ఆధార్ కార్డు ఇయ్యద్దు, ఏమి ఇయ్యద్దు, ఏమి అంతే కదా, పక్కా పెట్టుకో.
ఆధార్ కార్డు ఇయ్యద్దు, ఏమి ఇయ్యద్దు. నీ కొరకు
చెడగొట్టుడు తప్ప గరీబ్ వాళ్ళని ఇంకా గరీబ్ మీరు అందుకొరకే బేఫికర్ ఉండుండి. కేఆర్కే కానీ కూలగొట్టుడు తప్ప అహ్మద్ బాబు
ఇప్పుడు కూడా బుల్డోజర్ కద్దామంటాడు సారు.
అంటే రానియమ్మా
మేమందరం అటు కోలిపురం
ఇట్లా పోయి ఇట్లా
అటు పోరాదన్న, అటు పోరాదు.
మీరు అన్నం తినకుండా నిద్ర లేకుండా బాధపడకుండా పని లేదు.
వాళ్ళు పనికే పోతలేరు అన్న, పనికే పోతలేరు.
మీరు పనికి పోండి.
వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు పాపం.
మేము రోజు ఒక ఐదు మందిని మా పార్టీ పక్కన పెట్టేసుకొని తినుకుంటా చేస్తాం.
गरीबों की मदद करते, फिर वोट लेने के बाद हमारे को लात मारते, वो तो हम सुनते नहीं सुनते।
आओ नहीं सुनते. मगर एक बात मैं बोलना क्या, मैं मैं पंद्रह साल आपके पास वोट पूछे, आप लोग वोट डाले, मेरे जीता है.
आ? आ, आप बोलो। हाँ हाँ,
पंद्रह साल से कोई आए के उठाते बोल के कभी भी उठ ऐसा जबरदस्त करे,
इससे तीसरी चौथी बार है आते वहाँ मार्क्स डाल देते, आते यहाँ मार्क्स डाल देते।
मगर जब उठाए नहीं ना. आओ आओ
क्या हम रहने वाले हैं, चूतिए है?
हाँ, अभी हम क्या बोल रहे हैं, केसीआर साहब के पूरा हम हो गए आपको.
हाँ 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 हाँ।
ఈరోజు ఆదిలాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి ఏదైతే వార్డ్ నంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది సంబంధించినటువంటి అయితే ఖానాపూర్ చెరువు ఆ ప్రాంతంలో చాలా దూరంగా ఇండ్లు నిర్మాణం చేసుకొని డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఆ కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నారు. అందరూ పేద ప్రజలే. సొంతం జాగాలు కొనుక్కొని ఇల్లు కట్టుకోవటానికి పర్మిషన్లు తీసుకొని ఇలా కొందరు పక్కా ఇండ్ల నిర్మాణం చేసుకున్నారు, కొందరు టెంపరీ ఇండ్లు వేసుకున్నారు, కొందరికి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందిరమ్మ ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చి కట్టించిన ఇండ్లున్నాయి. వీళ్ళందరినీ ఇలా హైడ్రా పేరుతో మూడు నాలుగు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం మరి రెవెన్యూ, ఇరిగేషను, మున్సిపాలిటీ, పోలీసు అందరు కలిసి నాలుగు టీములుగా ఏర్పడి మరి ఎక్కడెక్కడి వరకైతే ఈ చెరువు ఎఫ్టీఎల్ ఉన్నదని చెప్పి మరి మార్కింగ్ ఇవ్వడం జరిగింది. ఆ మార్కింగ్ తర్వాత ఇంకా ముప్పై మీటర్లు బఫర్ ఉంటుందని చెప్పి భయపెట్టడం జరుగుతుంది. మేము ఒకటే ఈ ఖానాపూర్ కానీ కోలిపుర కానీ మరి ఎలా ఈ ప్రాంత పేద ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు పూర్తిగా సపోర్ట్ ఉంటాం, మీకు పూర్తిగా మద్దతు ఉంటాం. ఎవ్వడు కూడా వచ్చి మీ ఇల్లుకు మార్కింగ్ ఇచ్చినా, బుల్డోజర్లు పెట్టినా, ఏ రాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.